జనసేన పార్టీ ఆధ్వర్యంలో సభ్యత్వాలు నమోదు. జనసేన పార్టీ నేతలు వెల్లడి. జనసేన పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా క్రియాశీలక సభ్యత్వాలు నాలుగో విడత నమోదు కార్యక్రమం అట్టహాసంగా జరుగుతుందని, ఈ సభ్యత్వాలను జనసేన పార్టీ నేతలు, కార్యకర్తలు, వీర మహిళలు, పవన్ కళ్యాణ్ అభిమానులు పెద్ద సంఖ్యలో సభ్యత్వాలు పొందాలని జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి సమ్మన్న వెంకట సుబ్బయ్య, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కావలి పట్టణ అధ్యక్షులు ఆల శ్రీనాథ్ వెల్లడించారు. మంగళవారం పట్టణంలోని స్థానిక జర్నలిస్ట్ క్లబ్ నందు పత్రిక విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర పార్టీ నిర్ణయం మేరకు జిల్లా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అజయ్ బాబు ఆదేశాల మేరకు క్షేత్రస్థాయిలో జనసేన పార్టీ సభ్యత్వాలు నమోదు చేస్తున్నామని, ఈ సభ్యత్వాలను ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని కోరారు. ఈ సభ్యత్వ నమోదు వల్ల వచ్చే బీమా సౌకర్యాలు కూడా పొందొచ్చని తెలిపారు. జనసేన సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్కరికి ప్రమాద బీమా వస్తుందని అన్నారు. సభ్యత్వం తీసుకున్న ఏ ఒక్కరైనా ప్రమాదంలో చనిపోయిన ఎడల 5 లక్షల ప్రమాద బీమా వస్తుందని అన్నారు. అలానే పూర్తి స్థాయిలో అంగవైకల్యం చెందిన వారికి 5 లక్షల బీమా, పాక్షికంగా అంగవైకల్యం చెందిన వారికి 2.5 లక్షల ప్రమాద బీమా, గాయాలైన వారికి 50,000 రూపాయలు ప్రమాద బీమా వస్తుందని అన్నారు. కావున నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, పవన్ కళ్యాణ్ అభిమానులు, ప్రజలు సభ్యత్వాన్ని నమోదు చేసుకుని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అలాగే జనసేన పార్టీలో క్రియాశీలక సభ్యత్వం ఉన్నవారికి పార్టీ పదవులలో కానీ లోకల్ బాడీ ఎన్నికలలో కానీ వారికి ప్రత్యేక గుర్తింపు ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ముఖ్య నాయకులు గుంటుపల్లి కృష్ణయ్య, పాలడుగు వెంకటేశ్వర్లు, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
నామినల్గా 500 తీసుకుంటున్నారు. కాబట్టి దీనికి ఉపయోగాలు మా నాయకులు చెప్పారు. మామూలుగా ఇంతకుముందు అయితే ఏదన్నా ప్రమాదవశాత్తు ఏదన్నా జరిగితే 5 లక్షల రూపాయలు బీమా ఇచ్చేవాళ్ళు. అదేవిధంగా గాయాలు జరిగితే హాస్పిటల్ ఖర్చుల కింద 50,000 ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు కొత్తగా మా వాళ్ళు చెప్పినట్టు పూర్తిగా అంగవైకల్యం జరిగి మంచానికే పరిమితమైతే 5 లక్షల రూపాయలు పెట్టారు కొత్తగా. అదేవిధంగా పాక్షికంగా అంగవైకల్యం జరిగితే 2.5 లక్ష పెట్టారు. అదేవిధంగా క్రియాశీలక సభ్యత్వాలు ఎవరైతే కంటిన్యూ చేస్తున్నారో వాళ్ళు రాబోయే రోజుల్లో ఏ పదవికైనా అర్హులుగా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ కావలి నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి జనసేన పార్టీలో క్రియాశీలక సభ్యత్వం తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఓకే. నా పేరు ఆలా శ్రీనాథ్, కావలి నియోజకవర్గ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అధ్యక్షుడిని. అదేవిధంగా Janasena Varahi committee Rayalaseema zone 1 మెంబర్ని. ఈరోజు ముఖ్య విషయం ఏమనగా మీ ముందుకు వచ్చింది, జనసేన క్రియాశీలక సభ్యత్వం గురించి మీకు తెలియజేయడానికి వచ్చాము. పవన్ కళ్యాణ్ గారు జనసేన సభ్యత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ముందుకు తీసుకొని వచ్చారు జనాభా ముందుకి. ఇది ప్రతి ఒక్కరికి తెలియజేయటం జనసేన నాయకుల కార్యకర్తలుగా మా యొక్క కర్తవ్యంగా మేమందరం తెలియజేయటం కోసం మీ ముందుకు వస్తున్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా నెల్లూరు జిల్లా అజయ్ సార్ గారి ఆదేశాల మేరకు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ముఖ్యంగా యాక్సిడెంట్ పరంగా ఎవరికైనా ప్రమాదవశాత్తుకు చెయ్యి కాలు ఏదైనా ఫ్రాక్చర్ అయితే 50,000 సభ్యత్వం ద్వారా అందజేస్తారు తక్షణ సహాయం కింద. అదేవిధంగా యాక్సిడెంట్ వల్ల మరణించడం జరిగితే వాళ్ళ కుటుంబానికి నామినీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జనసేన తరఫున 5 లక్షల చెక్కు వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే యాక్సిడెంట్ పరంగా ఇప్పుడు కొత్తగా తీసుకుని వచ్చారు పవన్ కళ్యాణ్ గారు. యాక్సిడెంట్ పరంగా ఏదైతే ఉందో పూర్తి అంగవైకల్యంగా మంచం మీద ఉండే వాళ్ళకి అలాగే 5 లక్షలు ఇవ్వటం జరుగుతుంది. అదే పాక్షికంగా ఎవరైతే అంగవైకల్యంగా గురవుతారో వాళ్ళకి ఈ 2.5 లక్షలు ఇవ్వటం జరుగుతుంది. ఈ ఇప్పుడే యాడ్ చేసిన కొత్త రూల్స్ ఈ ప్రతి ఒక్కరికి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. ఈ యాక్సిడెంట్ పరంగానే కాకుండా ఎవరైతే జనసేనలో మున్సిపాలిటీల్లో పోటీ చేయదలుచుకున్నారో, పంచాయతీల్లో పోటీ చేయదలుచుకున్నారో ఈ సభ్యత్వం ఉన్న వాళ్ళకే ముఖ్యంగా ముందుగా అవకాశం ఉంటుంది. ఈ కార్యకర్తలు కానీ, జన సైనికులు కానీ, వీర మహిళలు కానీ ఈ అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకొని ఈ జనసేన పార్టీని బలోపేతం చేయాలని నేను కోరుకుంటున్నాను. నెల్లూరు జిల్లాలో కావలి నియోజకవర్గంలో అత్యధిక సభ్యత్వాలు నమోదయ్యేలాగా జనసేన నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, వీర మహిళలు కానీ పూర్తిగా దీన్ని అవలంబించాలని కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
ఈ మొన్న 18వ తారీఖు నుంచి జనసేన సభ్యత్వ కార్యక్రమం మొదలుపెట్టాము. మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి ఆదేశం ప్రకారంగా ఇది బాగానే జరుగుతూ ఉంది. ఇటీవల మళ్ళా ఈ రోజు నుంచి ఏదో ఈ సభ్యత్వం తీసుకున్న వాళ్ళకి ఏదో కొన్ని ఎక్స్ట్రా యాడ్ చేశారు. అంగవైకల్యం జరిగిన వాడికి 2,50,000 ఇచ్చేటట్టు, ఏదన్నా మనం టైం బాగాలేక ఏదో మరణించేవాడికి 5 లక్షల చెక్కు, తర్వాత ఏదైనా చిన్న చిన్న దెబ్బలు జరిగి హాస్పిటల్ అడ్మిట్ అయ్యేవాడికి వాడికి మెడిసిన్ ఖర్చులకి ఒక 50,000 కూడా అంత ముందుగా ప్రకటించారు. అది అందరికీ తెలిసిన విషయమే. కొత్తగా ఈ రోజు మళ్ళా వాడు శాశ్వతంగా అంగవైకల్యం అయితే 2,50,000 ఇచ్చేటట్టు కూడా మా అధ్యక్షుడు ఇన్సూరెన్స్ తరఫున ప్రకటించాడు. దాని గురించి మేము అందరం మీ ద్వారా, మీడియా ద్వారా సభ్యులందరికీ తెలియజేయాలని కూడా తెలియజేసుకుంటూ, అట్నే దీంట్లో పవన్ కళ్యాణ్ జనసేన పార్టీలో సభ్యత్వం తీసుకున్న వాడికే ఎప్పుడైనా సరే పదవి కావాలన్నా మన శ్రీరాధ గారు చెప్పినట్టు మున్సిపాలిటీలో కౌన్సిలర్ సీటు కావాలన్నా, పంచాయతీలో సర్పంచ్ సీటు కావాలన్నా, పంచాయతీలో వార్డు సీటు కావాలన్నా, మండలంలో ఎంపీటీసీ సీటు కావాలన్నా, ఇంకేదన్నా కార్పొరేషన్ పదవుల్లో కూడా వాళ్ళకి పదవులు కావాలంటే కంపల్సరీగా జనసేన పార్టీ తరఫున తీసుకోవాలని వాళ్ళకి ఆశ ఉంటే ప్రతి ఒక్కరు కూడా పవన్ జనసేనలో సభ్యత్వం తీసుకోవాలని కూడా మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.